ఓం శ్రీ గురుభ్యో నమః. ఒకసారి Mahaswamy వారు కాళహస్తికి వెళ్ళారు. అక్కడ 3 పర్వతాలున్నాయి. Mahaswamy వారు ఆ పర్వతాల మధ్యనున్న కైలాసగిరిని ప్రదక్షిణం చేశారు. అక్కడ Mahaswamy భక్తుడొకరు స్వామితో, తమరు మా ఇంటికి విచ్చేయాలి అని పదే పదే విన్నవించుకున్నాడు. Mahaswamy వారు విన్నట్లుగా లేదు. పైగా ఆ వ్యక్తి ఇల్లు కూడా వచ్చేదారిలో లేదు. అతను రామభక్తుడు. పైగా ప్రతిరోజు పూజలు చేసేవాడు. ఆ పూజను ముగించుకుని Mahaswamy వారు చేసే పూజను చూడటానికి మఠానికి వచ్చేవాడు. ఒకరోజు అతను ఆ పూజ చేసి నైవేద్యంగా పెట్టిన కలకండ పలుకులను నోట్లో వేసుకున్నాడు. ఆ సమయంలో Paramacharya గారు భక్త కన్నప్ప పర్వతాన్ని ప్రదక్షిణ చేసుకుని మఠానికి తిరిగి వస్తున్నారు. వచ్చేదారిలో ఈ భక్తుని ఇల్లు కనిపించింది. ఇతను రోజూ మనను తన ఇంటికి రమ్మని పిలుస్తున్నాడు కదా, ఎలాగూ ఇటు వచ్చాము వెళ్దాం అని అతని ఇంటి గుమ్మం దగ్గరికి వచ్చారు. వాకిట్లో ఏదో సందడి వినిపించింది. ఆ భక్తుడు వాకిట్లోకి తొంగి చూశాడు. అంతే, ఊపిరి నిలిచిపోయేలాంటి దృశ్యం. గబగబా వాకిట్లోకి పరుగు పెట్టొచ్చాడు. నోట్లో కలకండ పలుకులు. వాటిని నమలటానికి వీలుగాక, మింగటానికి వీలుగాక, ఉమ్మేయటం చేయలేక, నోటి మాట రాక ఉండిపోయాడు. అప్పుడు Mahaswamy వారు అతనితో, ఇంటికి రండి అని రోజూ పిలుస్తుంటావే, గుమ్మంలోకి వచ్చిన నన్ను ఇంట్లోకి రమ్మని పిలవ్వా అన్నారు. నోట్లో ఉన్న ప్రసాదం ఉమ్మేయటం అపచారం. Mahaswamy ముందు ఆ పలుకులను పటపటమని నమలటం దోషం. కొద్ది క్షణాలాగి ఏం జరిగి అది జరగని అని నోట్లోని కలకండ పలుకులను ఉమ్మివేశాడు. ఆ ఎంగిలి తుప్పర్లు Mahaswamy పైన పడ్డాయేమోనని సందేహం. తప్పు చేశానని వెక్కి వెక్కి ఏడ్చాడు. అది చూసిన Mahaswamy వారు, ఎందుకలా కుమిలిపోతావు? ఇప్పుడేం జరిగిందని? నీకొక విషయం తెలుసా? ఇది కాళహస్తి క్షేత్రం. ఇక్కడ భక్త కన్నప్ప పరమశివునికి ఎలా పూజ చేశాడో తెలుసా? నోట్లో నీళ్లు నింపుకుని ఆ నీటిని శివలింగంపై పుక్కిలించి అభిషేకం చేశాడు. తలపై పెట్టుకుని వచ్చిన పూలతో అర్చన చేశాడు. నోట్లో పట్టుకుని వచ్చిన పచ్చి మాంసం ఆయనకు నైవేద్యంగా పెట్టాడు. భక్తి అనే ప్రాథమిక విషయాన్నే పరమాత్మ గమనిస్తారు. అంతే తప్ప మరే విషయాన్ని ఆయన దోషం, తప్పు అని చూడరు. ఆదిశంకరులు శివానంద లహరిలో గొప్ప గొప్ప భక్తులు చేసిన పూజలన్నిటినీ ప్రశంసించకుండా వేటగాడైన ఈ భక్త కన్నప్ప యొక్క నిష్కళంకమైన భక్తిని గురించి మాత్రమే గొప్పదిగా భావించారు. అలాంటి పుణ్యక్షేత్రం ఇది. ఇక్కడ ఉచ్ఛిష్ట దోషం నీకు తగలదు, కుమిలిపోకు అని అతడ్ని ఊరడించారు. జయ జయ శంకర, హర హర శంకర.